హాయ్ అండి, నమస్తే. నేను మీ Janaki Lakshmi. Welcome back to Durgavideos. ఈరోజు నేను మీకు సింపుల్గా టమాటో రైస్ చూపించబోతున్నానండి. చాలా స్పెషల్గా ఉంటుంది. చికెన్ విత్ టమాటో రైస్ అండి. ఈ రైస్ని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో లేట్ చేయకుండా చికెన్ టమాటో రైస్ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. అలాగే బోన్లెస్ చికెన్ వేసుకోవాలి. దీనిలోకే టేస్ట్కి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ గరం మసాలా, అలాగే పావు టీ స్పూన్ మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మసాలాలు యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ మొత్తం బాగా ఫ్రై అయ్యి లైట్గా కలర్ షేడ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. మీకు ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న చికెన్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే ప్యాన్లో మరో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. దీనిలోనే 2 నుంచి 3 లవంగాలు కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుని దీంతోపాటు చాప్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఆనియన్స్ సాఫ్ట్గా అవ్వాలండి. ఆనియన్ బాగా ఫ్రై అవ్వక్కర్లేదండి, కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఈ విధంగా సాఫ్ట్గా అయిన తర్వాత దీనిలో half tea spoon ginger garlic పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ముందుగా కట్ చేసి బ్లెండ్ చేసుకున్న టమాటో ప్యూరీని కూడా యాడ్ చేసుకుని కలుపుకుంటూ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటో కూడా లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత దీనిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, half teaspoon garam masala, half teaspoon chicken మసాలాని యాడ్ చేసుకోవాలి. దీనితో పాటు పావు టీ స్పూన్ పెప్పర్ పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ బాగా కుక్ అయ్యి దీనిలోంచి ఆయిల్ రిలీజ్ అవ్వాలండి, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి ముందుగా కుక్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. నేను కుక్ చేసుకున్న చికెన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నానండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ పాటు టాస్ చేసుకోవాలి. ఇలా మసాలా కూడా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడికించి చల్లారపెట్టిన రైస్ని కూడా యాడ్ చేసుకోవాలి. రైస్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుని హై ఫ్లేమ్లో 5 to 6 minutes పాటు టాస్ చేసుకోవాలి.
చూసారు కదండి, ఇలా కలుపుకుంటూ హై ఫ్లేమ్లో టాస్ చేసుకోవాలండి. మసాలా మొత్తం బాగా కలిసిపోవాలి, అంతవరకు టాస్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి సన్నగా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఉంటే యాడ్ చేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా యాడ్ చేసుకుని మరో 2 మినిట్స్ పాటు టాస్ చేసుకోండి, సరిపోతుంది. టేస్ట్ బాగుంటుందండి ఇలా చేస్తే. సో చూసారు కదా, మీకోసం స్పెషల్గా చేసిన రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా ఉంది, టేస్ట్ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం దుర్గా వీడియోస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.